హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కాకినాడ డీమార్ట్ అంటే చాలా కాస్ట్లీ ఏరియా ఫ్రెండ్స్. ఆ కాస్ట్లీ ఏరియాలో ఈ ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక అపార్ట్మెంటు. ఈ అపార్ట్మెంటు నందనవనం అని డీమార్ట్ పక్క రోడ్లో ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. దాంట్లోని ఫ్లాట్ అమ్మకానికి పెట్టారు. ఆ ఫ్లాటే ఈ వీడియో. వీడియో స్క్రిప్ట్ చేయకుండా క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్లాటు. మంచి స్పేసెస్, రూమ్లు, హాల్ కూడా మంచి పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే గ్యాస్ కనెక్షన్ డైరెక్ట్గా ఈ అపార్ట్మెంట్లో గ్యాస్ కనెక్షన్ ఉంది, జనరేటర్ సదుపాయం ఉంది, ఏ టు జెడ్. దీంట్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఎమ్యూనిటీస్ ఎలా ఉంటాయో అన్ని ఎమ్యూనిటీస్ ఈ ఫ్లాట్లో ఉన్నాయి, ప్లస్ ఈ అపార్ట్మెంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్ డోరు. డోర్ కూడా చూడండి, మంచి షైనింగ్ ఉంది. ఇది చూసేది మొత్తం హాలు ఫ్రెండ్స్, ఇదంతా హాలు. అలాగే ఈ సైడ్కి టీవీ కబ్బోర్డ్ ఏరియా చూడండి, టీవీ కబ్బోర్డ్ ఏరియా అది పక్కదే. చూసేదంతా హాలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది డీమార్ట్ పక్క రోడ్లోనే ఉన్నది ఫ్రెండ్స్, నందనవనం అనే అపార్ట్మెంట్. ఇది డైరెక్ట్ ఓనర్ గారే ఈ ఫ్లాట్ అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కూడా ఆయనవే ఉంటాయి ఫ్రెండ్స్. డైరెక్ట్గా మీరు ఫ్లాట్ అమ్మే ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. మధ్యలో థర్డ్ పార్టీ వ్యక్తులు ఎవరు ఉండరు. పైన సీలింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. అలాగే హాల్ కూడా మంచి స్పేస్ ఫ్రెండ్స్, స్పేస్ ఎక్కువగా ఇచ్చాడు ఫ్రెండ్స్ దీనికి. బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఆ ఏరియా అంతా చాలా ప్రశాంతంగా, ఇది బాల్కనీ ఏరియా ఫ్రెండ్స్. అలాగే తక్కువ రేట్లో వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి తొంభై వేలు, కొన్ని కొన్ని డీమార్ట్ ఇంకా మెయిన్ ఏరియాలో అయితే లక్ష రూపాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాంటిది ఇది చాలా తక్కువ రేట్లో ఈ ఫ్లాట్ అయితే మాత్రం ఇస్తున్నారు. దాని వివరాలు కూడా మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది master bedroom. Master bedroom main door నుంచి డోర్ కూడా క్లియర్గా చూసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి మీరే క్లియర్గా ఈ వీడియో గమనించుకోండి. దీని సైజు పదమూడు పద్నాలుగు ఫ్రెండ్స్. మంచి సైజ్ ఇచ్చాడు ఫ్రెండ్స్. స్క్వేర్గా ఉంటుంది ఈ ఫ్లాటు. అలాగే కప్బోర్డ్స్ కూడా చేసి చేసి ఉన్నాయి. And attached bathrooms, just ready to move friends. రావడం, కొనుక్కోవడం, వెంటనే ఫ్లాట్లోకి దిగడం, అలాంటి ఫ్లాట్ ఫ్రెండ్స్. కనీసం పెయింట్లు కూడా వేసుకునే అవకాశం కూడా ఉండదు, ఎందుకంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఫ్లాటు. ఇది అటాచ్డ్ బాత్రూమ్. లోపల కూడా ఇంటీరియర్ లోపల చూడండి, టైల్స్ కానీ అన్నీ కూడా ఏది పాడవలేదు ఫ్రెండ్స్, అన్నీ సూపర్గా ఇచ్చారు. ఈ అపార్ట్మెంట్ కట్టి కరెక్ట్గా ఒక ఎయిట్ ఇయర్స్ వరకు అవుతుంది ఫ్రెండ్స్. బాగుంది, మంచి ప్రైమరీ లొకేషన్, అన్నిటికీ అందుబాటులో ఉంటుంది. సూపర్ బజార్లు ఉన్నాయి, డీమార్ట్స్ ఉన్నాయి, తర్వాత స్కూల్స్, మెయిన్గా స్కూల్స్ బాగా దగ్గర ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ కూడా కప్బోర్డ్స్ చేసేసే ఉన్నాయి. అలాగే ఆ రూమ్ సైజ్ కూడా క్లియర్గా మీరు గమనించుకోవచ్చు. రూమ్ సైజ్ కూడా మంచి సైజు ఫ్రెండ్స్. రూమ్ సైజ్ వచ్చేసరికి పదకొండు పదమూడు ఫ్రెండ్స్. అలాగే దాని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం చూడండి. దాని అటాచ్డ్ బాత్రూమ్ బాత్రూమ్ చూడండి ఎంత ఖాళీగా ఉందో, మంచి స్పేస్ ఇచ్చాడు బాత్రూమ్కి. ఇలాంటి ఖాళీగా ఉన్న బాత్రూమ్స్ ఇది వరకు నేను చూడలేదు ఫ్రెండ్స్. ఇది పద్నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీ ఫ్రెండ్స్. ఈ ఫ్లాటు ఫ్లాటు పద్నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీ, మంచి ప్రైమరీ లొకేషన్లోనే ఉంది. అలాగే జేఎన్టీయూ ఈ దగ్గరలో జేఎన్టీయూ ఉంది. భానుగుడికి బాగా జస్ట్ ఒక కిలోమీటర్లో భానుగుడి. అలాగే జేఎన్టీయూ యూనివర్సిటీకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటరు, డీమార్ట్ పక్క వీధిలోనే. అలాగే ఆర్టీఓ ఆఫీస్కి మరీ దగ్గర జస్ట్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్స్ అన్నీ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ ఫ్రెండ్స్, అన్నీ తార్ రోడ్లే. ఈ అపార్ట్మెంట్కి ఆనుకుని కూడా తార్ రోడ్డే అంతానే. అలాగే పెద్ద పెద్ద రోడ్స్ ఫ్రెండ్స్, మంచి స్పేస్గా స్పేస్గా ఉండే ఏరియా అంతా. ఒకప్పుడు హైదరాబాద్ కోసం చెప్పుకునేవారు, ఇప్పుడు కాకినాడలో.
వెంటనే వంట వండేసుకోవచ్చు ఈ గ్యాస్కి, ఈ గ్యాస్ కనెక్షన్కి. జస్ట్ కనెక్షన్ కనెక్షన్ ఇచ్చుకుంటే చాలు, మీకు వంట రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఏరియా అయితే చెప్పనవసరం లేదు, ఏరియా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా కాస్ట్లీ ఏరియా, కానీ రేట్ అయితే తక్కువగానే పెట్టారు. చాలా తక్కువ రేట్లో పెట్టారు ఈ ఫ్లాటు. ఈ ఫ్లాటు ఫేసింగ్ వచ్చేసరికి south facing friends, facing south facing, మంచి లొకాలిటీ, ప్రశాంతమైన లొకాలిటీ. దీని కాస్ట్ వచ్చేసరికి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం ఉంది. మీరు డైరెక్ట్గా ఈ ఓనర్కి స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఉన్న ఓనర్ నెంబర్కి ఫోన్ చేస్తే ఓనర్ గారే, ఫ్లాట్ ఓనర్ గారే ఫోన్ లిఫ్ట్ చేస్తారు, మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. మంచి మంచి ప్రదేశం ఫ్రెండ్స్, మీరు మిస్ అవ్వద్దు ఈ ఫ్లాట్ని. వీడియో చూసిన వాళ్ళు మాత్రం మిస్ అవ్వరు, ఎందుకంటే అంత మంచి ఏరియా కాబట్టి. ఇందులో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే ఇప్పుడు మనం కింద car parking area plus cellar area మొత్తం అంతా మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కిందకి వెళ్దాం లిఫ్ట్లోంచి. చూడండి ఫ్లాట్ బయట ఎంత స్పేస్ ఉందో, మంచి ఖాళీ స్పేస్ ఎక్కువ ఉంది ఫ్లాట్ బయట. ఇప్పుడు ఇది లిఫ్ట్ ఫ్రెండ్స్, లిఫ్ట్లోంచి మనం కిందకి వెళ్దాం. కింద సెల్లార్ ఏరియా మొత్తం అంతా చూద్దాం. అలాగే జనరేటర్ ఫెసిలిటీ ఉంది. చూడండి ఫ్రెండ్స్ కింద ఎంత స్పేస్ ఉందో. ఇది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లాగా ఈ అపార్ట్మెంట్ కట్టారు ఫ్రెండ్స్. మంచి ప్రదేశం. ఇది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లాగా ఎంత ఖాళీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగు, ప్రతి ఫ్లాట్కి బైక్ పార్కింగ్స్ కూడా ఉన్నాయి. చూడండి పై నుంచి కింద వరకు ఒకసారి మీరు ఈ అపార్ట్మెంట్కి ఎక్కడ తిరుగులేదు ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్కి ఫ్లాట్ అంత మెయింటెనెన్స్ అంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది ఈ ఏరియాలో, ఈ అపార్ట్మెంట్లో ఉన్న మెయింటెనెన్స్ అయితే నాకు నచ్చింది, అస్సలు తిరుగులేదు ఫ్రెండ్స్. మంచి మెయింటెనెన్స్ అయితే తిరగలేదు ఫ్రెండ్స్, బాగుంది. అన్నిటికీ అందుబాటులో ఉండే సెంటర్లో ఉండే అపార్ట్మెంట్ ఇది. డీమార్ట్ పక్క రోడ్లోనే ఉన్నది. చూడండి బయట ఎంత ఎంత ప్రశాంతంగా ఉన్నదో చూడండి మీరే చూడండి. అసలు కనీసం ఒక డస్ట్ అనేది ఏమి లేదు. చూడండి ఎంత క్లియర్గా ఉందో.
చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తారు ఈ అపార్ట్మెంట్ చుట్టూ ఉన్న రోడ్స్ కానీ అపార్ట్మెంట్ లోపల కానీ మంచి మెయింటెనెన్స్ అంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది ఇది ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. అదిగో ఫైవ్ జీరో ఫైవ్ ఈ ఫ్లాట్ నెంబరు, దానికి కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ చూసేసాము. అలాగే మనం ఇది అపార్ట్మెంట్ కాస్ట్ వచ్చేసరికి, ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, మాట్లాడుకునే అవకాశం ఉంది. డైరెక్ట్ ఓనరే కాబట్టి మీరు ఓనర్తోనే మాట్లాడుకోండి, ఆయన మీకు రేట్ తగ్గిస్తారు. అలాగే దగ్గరుండి ఫ్లాట్ కూడా మీకు చూపిస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏరియా మంచిది, D- Mart Area, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ కూడా చేయండి. Thank you for watching.